హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ కూడా అడ్వాన్స్డ్ భోగి అండి. మాకైతే అందరికీ జలుబులు జ్వరాలు అందరికీ కూడా ఇక్కడ ఎవరికి ఒంట్లో బాగాలేవు. అయినా సరే మాకున్న జ్వరాల్ని రోగాల్ని విఘ్నాల్ని అన్నీ కూడా భోగి మంటల్లో వేసి తగలబెట్టేయాలని చెప్పేసి భోగి మంటలకు సిద్ధం చేసుకుంటున్నాము. మా కష్టాలన్నీ భోగి మంటల్లో కాలిపోవాలండి. హ్యాపీగా ఉండాలి ఈ సంవత్సరం అంతా మేము. అదిగో చూడండి, ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు రెడీ చేస్తున్నారు అన్నీ భోగి మంటకి. ఇంకా చా ఉన్నాయి బోల్డ్ చెక్కలు ఉన్నాయి. అగో ఏంటి మంచం కోళ్ళు, మంచం కోళ్ళు అవి ఉన్నాయి. బోల్డ్ ఇచ్చాడు ప్రసాద్. అగో అవన్నీ మంచం కోళ్ళు అవి ఉన్నాయి. ఇగో ఇది ఈ తట్ట పైన పెడదామా అన్నయ్య? తట్ట అడుగుని పెట్టి దీని చుట్టూతో పేర్చండి అన్నయ్య, లేకపోతే తట్ట మధ్యలో పెట్టి వద్దా? ఏం మాట్లాడుకుని అలా వెళ్ళిపోతున్నావు ఏంటి?
అమ్మ లైన్లో ఉండమ్మ. అమ్మ మిమ్మల్ని చూసే నిలబడిపోయాను అందుకనే.
లక్ష్మి భోగి మంటలు సాయం చేయడానికి వచ్చింది. ఇక చూసారా మా భోగి మంటల స్టఫ్.
బాబోయ్, నన్ను కూడా పడేస్తున్నారా?
మా భోగి మంటలకి ఎంత స్టఫ్ దొరికిందో మాకు ప్రసాద్ ఇచ్చాడు ఇవన్నీ. ఇదిగో ఇదిగో చూడండి, ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పాత చెక్కలు, తట్టలు, బుట్టలు అన్నీ తీసుకొచ్చి ఇలా సర్దేశాం. రెండు తట్టలు కూడా పెట్టాం ఈసారి. రెండు తట్టలు కూడా పెట్టాం ఈసారి. ఇంకా సర్దగా ఇంకా బోల్డ్ పాత సామాన్లు ఉండిపోయినాయి. ఈ చెక్కలన్నీ కూడా రేపు భోగి మంట వెలుగుతుండగా వేసేస్తాం. ఓకే అండి, రేపు భోగి మంటకు మళ్ళీ కలుసుకుందాం. Good night.